మా మామ ఉన్నంత వరకు ఆ కుటుంబానికి ఏమి కాదే, మేమందరం ఉండంగా ఆ కొల్లారికి ఏం కాదే. అందుకనే కాదే ఏ నోటైతే మేము రప్పించుకున్నాం కాదే, మేము ఉండబట్టే కాదే ఇప్పటికైనా చికాకులు పోవాలనే కాదే రప్పించుకున్నది.
అబ్బా నీ ఇంట అబ్బా ఎంత ఎన్ని అడిగెత్తే 60 మాటలు మాట్లాడుకుంటుంటే నాలుగు ఉతికి తీరింది నా అక్క. నువ్వు వత్తేది నువ్వు రాపోతేంది ఎంతరా అని ఆయన్ని అడుగు దొక్కి అవతలికి అని కడుపు దాటకుండా చేసింది కదా. ఏమనుకున్నారు నా అక్క అంటే, నా రక్తంలో పుట్టిన కోడలంటే ఏమనుకోవేళ్ళు మీరు అని నా అక్క పొరవాడికి దొక్కకుండా చేసింది దాన్ని.
అడిగితే చెప్తారా?
అడిగి ఎత్తే 60 మాటలా అని ఏ బుచ్చి బుచ్చి కావరాలు దెంగుతారులా, చెంప వెనుకలు తడితే అడుగు పడితే లేవకుండా పోతారు. ఏమనుకుంటారు మీరు? మాటలు వస్తాయా అని. దాని ఏం దేవుడు, దాని కథ ఎక్కడిది, ఇప్పుడు దేవుడి దగ్గర పోతుందా, ఇప్పుడు ఎక్కడ దేవుడు అని అనుకుంటే అయిపోతుందా?
తెలియకంటారు.
నా అక్క కోటంతా జనము, నా అక్క జనం మీద ఎంత, నాకంటే ఎక్కువ నా అక్కది ఉన్నది కదా. మీరు అత్తేంది రాపోతేంది మాటలు మాట్లాడినట్టు.
బాకీ ఉండాలి తల్లిని బాంచను, బాకీ ఉన్నోడు వస్తాడు. బాకీ ఉన్నోడు వస్తాడు, పేరు పెట్టోడు అక్కడ నాకుతాడు. రక్తంలో పుట్టిన రక్త సారాలవనే నేను తలుచుకుంటా రక్తాన్నే విత్తనే, నన్నేమనుకుంటారే? నా మామ ఉండే నాకు చాలే, మేమిద్దరం కలిస్తే మేమిద్దరం కలిస్తే కొలువేరే తొక్కే ఉండదే. నన్నేమనుకుంటారే? నేను అన్ని భరించుకుంటాను అనుకుంటానే, నేను కన్నెర చేస్తే చాలే, ఎందుకు పనికి రారే? ఓపిక కొద్ది ఉంటాను కాదే, ఆ వాళ్ళకి బాడే.
అబ్బా ఆడు అంతా ఆడిదో మాట మొగుడో మాట మాట్లాడినందుకే నా అక్క గలవ దొక్కకుండా దాని కొన్ని వాడికి రాకుండా చేసింది. ఆయనకి ఏం కావోదు, ఆడు మంచిగానే ఉంటాడు అని దెబ్బ తీయాలని తీసి ఒక్క దెబ్బ తీసి చూసింది.
ఉండాల తల్లిని బాంచాను, మంచిగా ఉంటే మంచి అయితే అది అయితే ఇప్పటికైనా మంచిగుంటే చాలు.
ఏం కాబోదు ఏం కాబోదు. నా కోడలు కన్ను తెరిస్తే నా కోడళ్ళు అప్పుడే ఆన్సులు పెట్టి వచ్చిన రక్తం కనబడకుండా రక్తసారులు అంటే రక్తం కళ్ళ చూసే లెక్క మీరు. దాని మాట అంటే అది ఊకోబోదు. అప్పుడే కట్టుముడి పెట్టి నేను వచ్చి తిన్నా కదా, నా చేతిలో చేసినట్టు అది అంతటా నిలబడి ఉన్నది. తాగిందో తిన్నదా, తినేది కాదు తాగేది కాదు, నా వెనక నిలబడేది నా కోడలు. రక్తంలో పుట్టిన ఆ ఇంట్లోనైతే రక్తం ముట్టబోలే, బయట ఎంత మందిరైనా ఆగమాగం చేసి తీరు. నా మాట వినికెళ్ళి నా కోడలు అంతట్లా ఆగిపోయింది కదా. నా అక్క సమ్మవ్వా.
మావా, నీ మాట నేను తీసేయను మావా. ఎక్కడున్నా మన ఇద్దరు ఉంటేనే ఆ ఇల్లు నిలబడుతుంది కాదు మావా. అందుకే నేను ముందు పడి నిన్ను రానిచ్చిన కదా మావా. నా తోడు నువ్వు ఉంటే చాలు మావా.
అబ్బా, వీడొక్కసారి అది కొత్త మురిపం మీనా దాని సంపన్న వాగులకి ఎందుకు తీసుకురాకపోతురే? పిల్లానికి మగనికి ఎంత కయ్యాలు కంపలు, ఇడుల్లో ఇచ్చుల్లా, లొల్లులు సౌడాలు, ఆగం శివరాత్రి చేసుకున్నారు కదనే. దాన్ని ఒక్కసారి ఇట్లా ముంచుకొని పోవాలి. అది తినేది కాదు తాగేది కాదు నా కోడలు. జంపన్న వాగులా ఎన్నటికైనా ముంచి తీసుకొని పోవాలి, ఎప్పుడైనా ఇట్లా వచ్చి అట్లా.
నా సంబరం నా మామ, నువ్వు ఉండబట్టి నేను రాగలిగితే కదా మావా. నాకు తోడు ఎల్లకాలం నువ్వు ఉండాలా మావా. నాకు చిక్కులైన ఏదైనా తొలగించేటి నువ్వే మావా. మీరందరూ అందంగా ఉంటే నాకు అది చాలు మావా. నేను ఎన్ని కన్నెర్రే చేసినా కానీ నాకు ఎవరు ఏ తోడు రారు మావా. మీరుంటే నాకు అదే చాలు మామ.